హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి, కంప్లీట్ టైమ్లెస్ రీడింగ్ అనమాట. ఈ వీడియో కనుక ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇందులో మీకు ఎంతో కొంత మెసేజ్లని మీకు రెజోనేట్ అవుతాయి అన్నమాట. ఇది జనరల్ రీడింగ్ అండి, ఎవరి పర్సనల్ రీడింగ్ కాదనమాట. మీకు పర్సనల్ రీడింగ్ తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీ గురించి కానీ లేదా మీ పర్సన్ గురించి కానీ స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. పర్సనల్ రీడింగ్లో మీకు కానీ మీ పర్సన్కు సంబంధించి కానీ ఎవరు అంటే చూసుకోవచ్చు అనమాట. ఎలా ఉన్నాయి వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళు రావాలని ఉందా లేదా, ఏమనుకుంటున్నారు మీ గురించి అనేది మీరు అందులో తెలుసుకోవచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది కేవలం అండి రిలేషన్షిప్ మాత్రం దాని గురించి మాత్రమే కాదండి, మీ కెరియర్ గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు, హెల్త్ గురించి దేని గురించి అయినా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇందులో మీకు ఒకవేళ ఆస్ట్రాలజీ పరంగా మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీరు తెలుసుకోవాలి అంటే ఆస్ట్రాలజీ పరంగా కూడా తెలుసుకోవచ్చు అండి మీ కెరియర్ గురించి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ రీడింగ్ అనేది అండి ఎవరైనా ఎప్పుడైనా ఎవరి కోసమైనా చూసుకోవచ్చు అనమాట. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, అదర్ రిలేషన్షిప్ ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. నేను ఇప్పుడు ఇక్కడ కార్డ్స్ అనేవి తీస్తాను. ఫస్ట్ మెసేజెస్ చూద్దామండి. మెసేజెస్ ఏమొస్తున్నాయి మీ పర్సన్ నుంచి అనేది దీని క్లారిటీ కూడా తెలుసుకుందాము. నేను ఇక్కడ కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించవచ్చండి, వాళ్ళతో ఉన్న మెమరీస్ గుర్తు చేసుకోవచ్చు. లేదు మీకు కావాల్సిన మెసేజ్లు రావాలంటే మీరు లైక్ చేయొచ్చండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అన్నమాట. మీకు సంబంధించిన మెసేజ్లు మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఇందులో వస్తాయి అన్నమాట. Please universe angels, please connect the energies universe. Reading కనుకండి పాజిటివ్గా వస్తే పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి, ఎందుకంటే పాజిటివిటీ మీ లైఫ్లోకి రావాలి అని మీరు కోరుకోవచ్చు అనమాట. యూనివర్స్ని అడగొచ్చు. Please universe angels, please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ క్లారిఫికేషన్. ఏం మెసేజ్లు వస్తున్నాయి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. నేను కార్డ్స్ పెడతానండి, పెట్టిన తర్వాత మీకు నేను రీడింగ్ అనేది చెప్తాను, వాటి క్లారిఫికేషన్ తీద్దాము.
మెసేజ్ ఇలా ఉన్నాయండి. నేను వీటికి క్లారిఫికేషన్ అనేది తీస్తాను, మీకు క్లారిఫికేషన్ చూస్తాను టారో డెక్ నుంచి. Please universe angels, please connect the energies. Please universe angels, please connect the energies universe. Please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels, please accurate reading. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. మెసేజ్లు చదువుతూ నేను క్లారిఫికేషన్ అనేది తీస్తానండి. ఫస్ట్ మెసేజ్ చూద్దాము. ఈ బాధ ఎప్పటికైనా తీరుతుంది అన్న నమ్మకం నాకుంది అని చెప్పి చెప్తున్నారనమాట. ఈ బాధ అంటే ఏదో పెయిన్, ఆ పెయిన్ ఎప్పటికైనా తీరుతుంది అని చెప్పి చెప్తున్నారనమాట. ఆ నమ్మకం వాళ్ళకు ఉందంట. దీని క్లారిఫికేషన్ ఏంటో తీద్దాము. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. ఈ బాధ ఎప్పటికైనా తీరుతుంది అన్న నమ్మకం నాకుంది అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ఈ బాధ ఎప్పటికైనా తీరుతుంది అన్న నమ్మకం నాకుంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification universe, please clarification. The fool energy అండి. ఫూల్ ఎనర్జీ అంటే వాళ్ళు అంటే ఒక ఎంజాయ్గా ఉండాలనుకుంటున్నారు. ఏది ఎలా జరిగినా వాళ్ళ లైఫ్లో ఫాస్ట్లో ఒకవేళ బాగా ఉండకపోయిన సిచ్యువేషన్ అనేది ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే చాలా హ్యాపీగా, ఎంజాయ్గా, జాలీగా ఉండాలని అనుకుంటున్నారు అనమాట. ఒక న్యూ బిగినింగ్ రావాలని కోరుకుంటున్నారనమాట. అటువంటి ఎనర్జీ అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే ఆ బాధ తీరాలని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. మళ్ళీ లైఫ్లో మార్పు రావాలని చూస్తున్నారు అనమాట. ఇక్కడ మార్పు కోసం చూస్తున్నారండి. The star అంటే అదే హీలింగ్ అవుతూ తెలుసుకుంటున్నారు అనమాట. అంటే బాధ ఉంటుంది లోపల, బాధ ఉన్నా కూడా వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే నమ్మకం ఉందంట, నమ్మకం ఉందంటండి, ఒక హోప్ అయితే ఉంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. న్యూ బిగినింగ్ కోసం ఎదురు చూస్తున్నారండి ఈ పర్సన్. అంటే ఒకవేళ ఫాస్ట్లో వీళ్ళు రిలేషన్ అంత పట్టించుకోకుండా కేర్లెస్గా ఉన్నా కూడా వీళ్ళు ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఈ సిచ్యువేషన్స్ అన్ని మెరుగైతే బాగుండు, మళ్ళీ ఒక అంటే చేంజ్ అనేది మార్పు వస్తే బాగుండు అన్నట్లుగా చూస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అండి. హీలింగ్ అంటే తెలుసుకుంటున్నారు అనమాట. ఇప్పుడు వాళ్ళు తెలుసుకుంటున్నారు మంచి ఏది చెడేది అన్నట్లుగా ఆ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. ఇప్పుడు అటువంటి మెసేజ్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే నీవు లేకపోతే నాకు నీ విలువ తెలుస్తుంది. చెప్పాను కదండి, వాల్యూ అనేది తెలుస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ప్లీజ్ యూనివర్స్ దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నీవు లేకపోతే నాకు నీ విలువ తెలుస్తుంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ క్లారిఫికేషన్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? బాధపడుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఇదిగోండి పశ్చాత్తాపం పడుతున్నారు అనమాట. రిగ్రెట్ ఫీలింగ్ అనమాట ఇది. ఈ కార్డు మీనింగే అది, ఎమోషనల్గా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే మీ విలువ ఇప్పుడు తెలుస్తుంది, మీరు దగ్గర లేకుండా ఉన్నప్పుడు వీళ్ళకి ఇప్పుడు మీ వాల్యూ అనేది తెలుస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. గతంలో జరిగిపోయిన వాటి గురించి ఆలోచించుకుంటూ ఉంటున్నారు ఈ పర్సన్. చాలా బాధపడుతున్నారు అనమాట. ఎక్కువగా ఏంటంటే పశ్చాత్తాపం అయితే ఉంది వీళ్ళలో, అది మాత్రం ఎక్కువ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది. చాలా బరువుగా భారంగా రిగ్రెట్ ఫీలింగ్ అనమాట. ఈ బరువు అంతా భారం అంతా ఎప్పుడు దిగుతుంది నా లైఫ్లో అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. బరువు బాధ అంటే ఏంటంటే అవి సిచ్యువేషన్స్ ఏవైనా అవ్వచ్చండి. ఆ పెయిన్ ఏదైతే ఉందో అది వాళ్ళకి చాలా బరువుగా భారంగా అనిపిస్తుంది అనమాట. అది తగ్గించుకోవాలని చూస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ కొంతమందికి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉన్నాయి వాళ్ళ లైఫ్లో అనే విధంగా కూడా కనిపిస్తుంది అనమాట. సిచ్యువేషన్ అట్లా ఉందన్నమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తున్నారు అంటే ఒక్కోసారి నేను అర్థం చేసుకోలేకపోతున్నాను అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళంట ఒక్కోసారి మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతున్నారంట. క్లారిఫికేషన్ ఏందో తీద్దాము. Please universe, please connect the energies universe. ఒక్కొక్కసారి నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification. ఒక్కొక్కసారి నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్, ప్లీజ్ క్లారిఫికేషన్.
ఏస్ ఆఫ్ వాండ్స్ అండి. ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారంటే ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలన్నా కానీ వాళ్ళు స్టెప్ ముందుకు వేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ మనకి అంటే స్టక్ అవుతున్నారు కదా, అటువంటిది అనమాట. అర్థం అంటే కన్ఫ్యూజ్ అనమాట, ఏమి ఎట్లా వెళ్ళాలి అనేది వాళ్ళకి తెలియట్లేదు అనమాట, దారి దొరకట్లేదు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. అందుకే వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అంటే మీ నుంచి రెస్పాండ్ అనేది వాళ్ళకి కనిపించలేకపోవడం కూడా అయి ఉండొచ్చు. అందుకని వీళ్ళు మీరు అసలు మీ గురించి ఏం అర్థం కావట్లేదు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ మాటలు అయితే చేస్తున్నారు అనమాట. మాటలు చేయడం అంటే మాట్లాడడం అనమాట. కనిపించిన వాళ్ళందరినీ అడగడం, తెలుసుకోవడము, మీ గురించి ఎంక్వైరీ లాగా అనమాట. అట్లాంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. అందుకే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మీ గురించి చెప్పడము, దానివల్ల కూడా మీరు అర్థం కావట్లేదు అనమాట వీళ్ళకి, ఈ పర్సన్కి. అంటే ఒక్కొక్క ఫీలింగ్ ఒక్కోలాగా ఉండొచ్చు మీ మీద. ఒకవేళ మీరు తెలిసి ఉంటే వాళ్ళకి, ఎవరికైనా మీ ఫ్రెండ్స్లో కానీ మీ కొలీగ్స్లో కానీ ఎట్లా అయినా సరే, ఇళ్ళ పక్కన నైబర్స్ కానీ ఎవరైనా సరే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్పడం వల్ల కూడా వీళ్ళు ఒకరు కొంచెం మంచిగా చెప్పొచ్చు, ఒకరు బ్యాడ్గా చెప్పొచ్చు అనమాట. అట్లా కూడా వీళ్ళకి అర్థం అవ్వట్లేదు అనమాట. మీ గురించి ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియలేకపోతుంది అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. ఒక న్యూ బిగినింగ్ వస్తే బాగుండు అనుకుంటారు, కానీ ఇంకొకళ్ళు ఇంకొక మాట చెప్పగానే మారడం అనమాట, చేంజ్ అవ్వడం అనమాట, ఇట్లా అనమాట. అందుకే వీళ్ళు కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే గత జన్మ శాపం ఏదో నాకు తగిలినట్లు అనిపిస్తుంది. వీళ్ళకి ఏదో శాపం తగిలిందంట, ఆ విధంగా ఇక్కడ మెసేజ్ అనేది ఇస్తున్నారండి. Please universe, please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం జరిగిందో వాళ్ళ లైఫ్ సిచ్యువేషన్లో, ఏదో శాపాలు ఏవో జరిగినాయి అంటున్నారు, చూద్దాము. Please universe angels, please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, గత జన్మ శాపం ఏదో నాకు తగిలినట్లు అనిపిస్తుంది అని ఎందుకు అంటున్నారు ఈ పర్సన్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ క్లారిఫికేషన్ యూనివర్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? గత జన్మ శాపం ఏదో నాకు తగిలినట్లు అనిపిస్తుంది అంటున్నారు. క్యూన్ ఆఫ్ సోర్స్ అండి. శాపం అంటే ఏదో శాపం కాదు, వీళ్ళకి ఏంటంటే ఎవరో కంట్రోల్ చేసే వాళ్ళు ఉన్నారు వీళ్ళ లైఫ్లో. అది వాళ్ళ మదర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, అత్త పిల్లర్స్లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా కానీ వీళ్ళని ఎవరో కంట్రోల్ చేస్తున్నారు. దానివల్ల వీళ్ళు ఏంటంటే అదొక బాధగా, పెయిన్గా, బాధగా అనిపిస్తుంది అనమాట వీళ్ళకి. అందువల్ల ఏంటంటే వీళ్ళు ఇదే ఒక శాపంలాగా ఫీల్ అవుతున్నారు. మీ లైఫ్లో అంటే మీకు ఇద్దరికి సంబంధించి ఎవరైనా అడ్డంగా ఉంటే మధ్యలో వాళ్ళ వల్ల వీళ్ళు చాలా పెయిన్ అనుభవిస్తున్నారు అనమాట. చాలా చాలా కంట్రోల్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట.
అందుకని వీళ్ళు దాన్ని కూడా చాలా భారంగా బరువుగా ఫీల్ అవుతున్నారు అనమాట. బయటికి చెప్పుకోలేక, లోపలికి ఆపుకోలేక, దాచలేక, మింగలేక కక్కలేక అంటారు కదా, ఆ విధంగా అనమాట. ఆ విధంగా వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. ఇవన్నీ చూసినా అండి ఇక్కడ మళ్ళీ మళ్ళీ మీ మీద ఫ్యాషన్ అయితే కలుగుతుంది. వాళ్ళకి ఫ్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ వీళ్ళని రకరకాల ఆలోచనలు, వీళ్ళ ఆలోచనల మైండ్కి ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్పడం అవ్వచ్చు, లేదంటే కంట్రోలింగ్ చేసే వాళ్ళు ఉండొచ్చు, వీళ్ళ ఇన్మెచ్యూరిటీ మైండ్ అయి ఉండొచ్చు. ఇట్లాగ రకరకాల సిచ్యువేషన్స్ అండి. కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఇక్కడ నాకు కనిపిస్తుంది అనమాట. అట్లాంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ వస్తున్నాయండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే, నీ వల్ల నా జీవితంలో చాలా మార్పు వచ్చింది అంటున్నారు. మీ వల్ల వాళ్ళ లైఫ్లో మార్పు వచ్చింది అంటే హీలింగ్ అనేది మనం ఇందాకే చూసాం. హీలింగ్ అంటేనే మార్పు అది. ప్లీజ్ యూనివర్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉందో చూద్దాము. నీ వల్ల నా జీవితంలో చాలా మార్పు అనేది వచ్చింది, మార్పు వచ్చింది అని అంటున్నారు. ఎందుకు అంటున్నారు? ఇందాక మీకు స్టార్ కార్డు చూపించానండి, అదే హీలింగ్ అనేది మార్పు అనమాట, అదే అవేకెనింగ్ జరగడం అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఈ మెసేజ్కి క్లారిఫికేషన్ తీద్దాము. నీ వల్ల నా జీవితంలో చాలా మార్పు వచ్చింది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నీ వల్ల నా జీవితంలో మార్పు వచ్చింది అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? పెయిన్. ఓ అబ్బా, చాలా చాలా పెయిన్ అయితే అనుభవించారండి వీళ్ళు వీళ్ళ లైఫ్లో. అంటే చాలా చావంచుల దాకా వెళ్ళొచ్చినట్టున్నారు కొంతమందికి అండి. ఇలాంటి ఎనర్జీస్ నాకు ఇక్కడ కనిపిస్తుంది. చాలా చాలా పెయిన్. కొంతమంది సూసైడ్ దాకా వెళ్ళొచ్చు, కొంతమంది కాకపోయినా కూడా అంత పెయిన్ అయితే బాధ భరించారనమాట వీళ్ళు. అటువంటి మెసేజ్ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అందుకే వాళ్ళు అంటున్నారండి ఏదో హోప్ మాత్రం ఉంచుకున్నారు. అందుకే వీళ్ళు అంటున్నారండి ఏదో ఒక హోప్తో అయితే ఉన్నారు, హోప్ను మాత్రం ఉంచుకొని ఉన్నారనమాట. ఒక ఇంత జరిగినా వాళ్ళ లైఫ్లో ఇన్ని సిచ్యువేషన్లు ఇంత ఫేస్ చేసినా కానీ ఏదో ఒక హోప్ అయితే ఉందన్నమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. సాటిస్ఫాక్షన్ అనేది కనిపించట్లేదు, అన్సాటిస్ఫాక్షన్ కూడా ఇక్కడ కనిపిస్తుంది అనమాట ఈ పర్సన్కి. కొన్ని కొన్నిసార్లు వీళ్ళే స్టక్ అయిపోతున్నారు. కొంతమంది లైఫ్లో ఎవరు ఆపనవసరం లేదు, వీళ్ళే ఆగిపోతున్నారు అనమాట. వీళ్ళ మైండ్ సెట్ సరిగ్గా లేక వీళ్ళే ఆగిపోతున్నారు అనమాట. కొంతమందికి ఇది రెజోనేట్ అవుతుందండి, కొంతమందికి మాత్రం వాళ్ళ లైఫ్లో కంట్రోలింగ్ పర్సన్ ఉన్నారు. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికి సంబంధించిన ఎనర్జీస్ వస్తాయి అనమాట. అందరికీ కంట్రోల్ చేసే వాళ్ళు ఉండరు. కొంతమంది వాళ్ళ ఆలోచనలే వాళ్ళని స్ట్రక్ చేస్తూ ఉంటాయి అనమాట. ఎందుకంటే నెగిటివ్ నెగిటివ్ ఆలోచనలు ఆలోచిస్తూ ఉండేవాళ్ళు, పాజిటివ్లో లేని వాళ్ళు, ఎప్పుడు బ్యాలెన్స్లో లేని వాళ్ళు ఇట్లానే స్టక్ అవుతారు అనమాట. ఉన్నవి లేనివన్నీ ఊహించుకుంటూ బాధపడుతూ ఉంటారనమాట. వాళ్ళని ఎవరు స్టక్ చేయాల్సిన అవసరం లేదనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. నీతో కలిసి ఫ్యూచర్లో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి చెప్తున్నారు. మాటలు అయితే చాలా అన్ని బాగా చెప్తారండి, యాక్షన్లే ఉండవు కొంతమంది విషయాల్లో. చూద్దాము ఇక్కడ ఏమొస్తుంది మెసేజ్ అనేది. Please universe angels, please clarification universe. నీతో కలిసి ఫ్యూచర్లో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు వస్తుంది? Please clarification universe angels, please clarification.
చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలని అనుకుంటున్నారు, నీతో కలిసి ఫ్యూచర్లో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లాన్లు అండి, ప్లాన్లు ఏ ప్లాన్స్ కూడా కొన్ని స్కెచ్లు గీస్తున్నారు అనమాట. మీ లైఫ్లోకి రావాలని అనమాట. వీళ్ళ చేతుల్లో ఉన్నంత వరకు వీళ్ళు ట్రై చేస్తున్నారండి, మీ దగ్గరికి ఎలా రావాలన్న విధంగా ఆలోచిస్తున్నారు అనమాట, మైండ్ సెట్. అందుకే వీళ్ళు ఆలోచిస్తున్నారనమాట. అంటే ఫ్యూచర్లో అయినా ఎలా సరే ఏదో ఒకటి చేసి మీ దగ్గరకు మీతో ఉండాలి అని మాత్రం అనుకుంటున్నారు అనమాట మనసులో. అంటే మీరు లేకపోతే హ్యాపీగా లేరు వీళ్ళ లైఫ్లో, మీరు లేకపోతే హ్యాపీగా లేరండి, అది మాత్రం ఇక్కడ కనిపిస్తూనే ఉందన్నమాట. అందుకే వీళ్ళు ఈ మాట అంటున్నారు అనమాట. ఏవో కొన్ని ప్లాన్లు ట్రై చేస్తున్నట్లుంది, మళ్ళీ మీ దగ్గర ఎలా ఉండాలి రావాలి అని చెప్పి అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది, స్ట్రాంగ్ ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. స్ట్రాంగ్ అబ్జర్వేషన్ కూడా చేస్తూ ఉండొచ్చు మిమ్మల్ని, అంటే గమనించడం, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఒక కన్ను మీ మీద వేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నా కానీ మీ గురించి ఆలోచన మాత్రం ఉందండి. ఒక కన్ను వేస్తున్నారు అనమాట, డేగ కన్నులాగా మీ పైన. అటువంటి మెసేజ్, అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. నాకు అనిపిస్తుంది నువ్వు కూడా నన్ను గమనిస్తున్నావేమో అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళకంటే అనిపిస్తుంది అంటే మీరు కూడా వాళ్ళని గమనిస్తున్నారేమో అని అలాగా అనుకుంటున్నారు అనమాట. Please universe angels, please accurate reading ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please accurate reading ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నాకు అనిపిస్తుంది నువ్వు కూడా నన్ను గమనిస్తున్నావేమో అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నాకు అనిపిస్తుంది నువ్వు కూడా నన్ను గమనిస్తున్నావేమో అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? స్పైయింగ్, ఇదిగోండి చెప్పాను కదా, అదే కనిపిస్తుంది మనకి. మీరు స్పై చేస్తున్నారని వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. వాళ్ళు ఎలా మిమ్మల్ని గమనిస్తున్నారో మీరు కూడా వాళ్ళని గమనిస్తున్నారేమో అని వాళ్ళ డౌట్. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. తప్పు లేదండి, కొంతమంది అలా జరుగుతూ ఉంటాయి కాబట్టి సిచ్యువేషన్ అనేది గమనిస్తూ ఉండొచ్చు, మీరు గమనించవచ్చు, కొంతమంది గమనించకపోవచ్చు. కానీ వాళ్ళు మాత్రం అలా ఆ విధంగా ఫీల్ అవుతున్నారు అనమాట, మీరు కూడా వాళ్ళని గమనిస్తున్నారు అన్నట్లుగా. లోపల చాలా ప్రేమ ఉందంటండి, అంటే మీకు చాలా ప్రేమ ఉందని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే మీకు మనసులో చాలా ప్రేమ ఉంది వాళ్ళంటే, మీరు సరిగ్గా బయటపడినా బయట పడకపోయినా వాళ్ళైతే ఆ విధంగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి మీ పైన ప్రేమ ఉంది, మీకు వాళ్ళ పైన ప్రేమ ఉందన్నమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది అనమాట ఇక్కడ. కానీ వీళ్ళ మైండ్ సెట్ మాత్రం సరిగ్గా లేదు, మైండ్ సెట్ అనేది బ్యాలెన్స్లో లేదనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుందండి ఇక్కడ. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ ఏమొస్తుంది అనేది. నీతో ఉన్నప్పుడు నాకు ఇంత ప్రేమ ఉందని నాకే తెలియదు, కానీ నువ్వు లేకపోతే నేను ఉండలేనేమో అనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళు అంటున్నారండి, ఏమంటున్నారంటే నీతో ఉన్నప్పుడు నాకు ఇంత ప్రేమ ఉందని నాకే తెలియదు, వాళ్ళకే తెలియదు అండి.
వాళ్ళు ఏమంటున్నారంటే అండి, నీతో ఉన్నప్పుడు నాకు ఇంత ప్రేమ ఉందని నాకే తెలియదు, కానీ నువ్వు లేకపోతే నేను ఉండలేమేమో అని అనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు అలా అనుకుంటున్నారండి, వాళ్ళకే తెలియదు అంటే మీ పైన అంత ప్రేమ ఉంది, లోపల దాచిపెట్టుకున్నారు కాబట్టి అంత ప్రేమ. పైకి మాత్రం వీళ్ళు కఠినంగా వ్యవహరించవచ్చు, ఇన్మెచ్యూర్గా బిహేవ్ చేస్తూ ఉండొచ్చు అనమాట మీ పైన, అది చెప్తున్నారు అనమాట. కానీ మీరు లేకపోతే మాత్రం ఇప్పుడు చాలా పెయిన్గా బాధగా ఉందన్నట్లు కనిపిస్తుంది మనకి, ఆల్రెడీ కనిపిస్తూనే ఉందండి. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది తీద్దాము. Please universe angels, please clarification universe. నీతో ఉన్నప్పుడు నాకు ఇంత ప్రేమ ఉందని నాకే తెలియదు, కానీ నువ్వు లేకపోతే నేను ఉండలేమేమో అనిపిస్తుందని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నీతో ఉన్నప్పుడు నాకు ఇంత ప్రేమ ఉందని నాకే తెలీదు, కానీ నువ్వు లేకపోతే నేను ఉండలేనేమో అనిపిస్తుంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification. Temperance అండి. టెంపరెన్స్ అంటే ఏంటంటే బ్యాలెన్స్ అనమాట. బ్యాలెన్స్ చేసుకోవాలని ట్రై చేస్తున్నారు అనమాట. ఒకవేళ ఇప్పటి వరకు బ్యాలెన్స్ లేకపోతే మాత్రం వీళ్ళంతా కన్ఫ్యూజ్ కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ మనకి ఇప్పుడు బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తున్నారు అనమాట. ఎందుకు బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి కదా, అందుకని బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తున్నారు అనమాట. ఇక్కడ మనకి బాటమ్ ఆఫ్ the deck కూడా బ్యాలెన్సే కనిపిస్తుంది అనమాట. అంటే అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలి, చేసుకుంటేనే నా లైఫ్ బాగుండేది, లేకపోతే ఇలా ఉంటే ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్టు ఇలానే ఉంటుంది నా లైఫ్ అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. ఎన్ని వీళ్ళ ఆలోచనలు మైండ్ పరంగా అంతా అండి, అంటే గందరగోళంగా ఉంది వీళ్ళ సిచ్యువేషన్. కానీ వీటన్నిటికీ సొల్యూషన్ కావాలన్నమాట. వీళ్ళకి బ్యాలెన్స్ చేసుకుంటేనే వీళ్ళ లైఫ్ని వీళ్ళు సజావుగా తీసుకోగలుగుతారు, వాళ్ళ లైఫ్ అనేది బాగా ఉండిద్ది అనమాట. అట్లాగా బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తున్నారు అనమాట. ఎమోషనల్ వైజ్గా చాలా చాలా బ్యాలెన్స్ కోల్పోయి ఉన్నారనమాట. ఇప్పటి వరకు వాళ్ళు బ్యాలెన్స్లో లేరు. వాళ్ళ మాట తీరు కానీ వాళ్ళ లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్ కానీ ఏది బ్యాలెన్స్లో లేదు. ఇప్పుడు బ్యాలెన్స్కి తేవాలని చూస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనమాట. వాళ్ళు ఒక న్యాయం కోరుకుంటున్నారు. న్యాయం అంటే జడ్జిమెంట్, వాళ్ళే జడ్జిమెంట్ తీసుకురావాలా వాళ్ళ లైఫ్లో అనే విధంగా చూస్తున్నారు అనమాట. న్యాయం అనేది వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల అవ్వదు, వాళ్ళే వాళ్ళ జీవితానికి న్యాయం చేసుకోవాలి, ఆ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. మీకు న్యాయం చెయ్యకుండా ఉంటే పాస్ట్లో ఇప్పుడు న్యాయం చేయాలన్నట్లుగా చూస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు కనిపిస్తుందండి. వీళ్ళే కొంతమంది హెల్ప్ చేస్తూ ఉండొచ్చు, లేదంటే వీళ్ళకి ఎవరైనా హెల్ప్ చేస్తూ ఉండొచ్చు మనీ పరంగా ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉంటే. అటువంటి మెసేజ్ కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వీళ్ళే చేస్తున్నారో లేకపోతే వాళ్ళ లైఫ్లో ఇంకెవరైనా చేస్తున్నారో అది వాళ్ళ సిచ్యువేషన్ బట్టి మీ సిచ్యువేషన్ బట్టి ఉంటుందండి. ఇక్కడ నాకైతే అది కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే డొనేషన్స్ కూడా చేయడం, హెల్ప్ చేయడం అనమాట. అటువంటి మెసేజ్ అనమాట. ఇక్కడ ఏమొస్తుందండి నెక్స్ట్ మెసేజ్ అంటే నిన్ను నువ్వు నిందించుకోకు అని చెప్పి చెప్తున్నారు. మీరంటే మిమ్మల్ని మీరే నిందించుకోవద్దు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది యూనివర్స్ ఏంజల్స్ ప్లీజ్ క్లారిఫికేషన్. మీరేదో నిందించుకుంటున్నారు మిమ్మల్ని అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please universe angels please clarification universe. చూసే వ్యూవర్స్ ఒక పర్సన్ మనసులో ఏముంది? నిన్ను నువ్వు నిందించుకోకు.
అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification. Knight of swords కనిపిస్తుందండి. అంటే ఆలోచనలు చేస్తున్నారు, మీ వైపు చాలా ఫాస్ట్గా రావాలని అని చూస్తున్నారు అనమాట ఈ పర్సన్. అందుకే చెప్తున్నారు నీకు తోడు నేను ఉంటాను అన్నట్లుగా చెప్తున్నారు. నిన్ను నువ్వు బాధ పెట్టుకోకు అని వీళ్ళు చెప్తున్నారు, మీకు సలహా ఇస్తున్నారండి వీళ్ళు. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఆలోచిస్తున్నారు, థింకింగ్ చేస్తున్నారు అనమాట. ఎలా రావాలి, ఏం చేయాలి అనేది ఆలోచిస్తున్నారు అనమాట ఈ పర్సన్. ఆలోచించి ఒక నిర్ణయం అనేది తీసుకుంటారు అనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ అంటే నిర్ణయం తీసుకోవడం అంటే రావడమే జరుగుతుంది ఇక్కడ, అటువంటి మెసేజ్ అనమాట. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ ఏమొస్తుందంటే గతం వెంట జ్ఞాపకాలు నన్ను భయపెడుతున్నాయి అంటున్నారు. ఇగో ఇక్కడ ఈ స్టక్ కూడా కనిపిస్తుంది కదా, ఇది కొంతమంది ఇంకా ఈ స్టక్లోనే కొట్టుకులాడుతున్నారండి. గతంలో జరిగిన జ్ఞాపకాలతో వీళ్ళు బాగా చాలా భయపడుతున్నారంట. ఎందుకో మరి. ప్లీజ్ యూనివర్స్ దీని క్లారిఫికేషన్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. వాళ్ళ లైఫ్లో ఏమైనా గతంలో జరిగి ఉండొచ్చండి వాళ్ళ పర్సనల్గా, లేదా మీకు కానీ వాళ్ళకు కానీ సంబంధించి ఏదైనా జరిగి ఉండొచ్చు. వాటి గురించి వీళ్ళు ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నారనమాట. ఆ జ్ఞాపకాల్లోనే బతుకుతున్నారు, భయపడుతున్నారు అనమాట. మళ్ళీ అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా జరుగుతాయేమో అని కూడా వీళ్ళకి భయం ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. అది వాళ్ళ పర్సనల్గా అయి ఉండొచ్చు, లేదంటే మీ ఇద్దరికి సంబంధించి కూడా అయి ఉండొచ్చు అనమాట. చూద్దామండి దీని క్లారిఫికేషన్ ఏంటి యూనివర్స్. గతం వెంట జ్ఞాపకాలు నన్ను భయపెడుతున్నాయని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, గతం వెంట జ్ఞాపకాలు నన్ను భయపెడుతున్నాయి అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? The star card అండి. హీలింగ్ అంటే అవేకనింగ్ అనేది జరగాలి. మనకి మళ్ళీ స్టార్ కనిపించింది అనమాట ఇక్కడ. అవేకనింగ్ అనేది జరుగుతూనే వీళ్ళ లైఫ్లో అంటే బాధ ఫాస్ట్లో ఏదో జరిగినాయండి వీళ్ళ సిచ్యువేషన్లో. అది వాళ్ళ చిన్న వయసులో కావచ్చు అనమాట, లేదంటే పెద్దయినా కావచ్చు, వాళ్ళ లైఫ్లో సిచ్యువేషన్స్ అనమాట. దానికి వీళ్ళు కొన్ని భయపడుతున్నారు అనమాట. ఏవో కొన్ని సంఘటనలు ఉన్నాయి, అటువంటి దానికి భయపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అందుకే ఒక స్టెప్ తీసుకోవాలంటే వెనకడుగు వేస్తున్నారు అనమాట, ముందుకు రాలేకపోతున్నారు. మళ్ళీ అట్లా అంటే జరిగిద్దేమో నా లైఫ్ అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. వీళ్ళలో కంప్లీట్ హీలింగ్ రావాలంటే ఆ హీలింగ్ రానిదే వీళ్ళు రాలేరు అనమాట. హీలింగ్ అంటే కంప్లీట్గా చేంజ్ రావాలి. వీళ్ళు వీళ్ళ మనసుని వీళ్ళన్నిటినీ బ్యాలెన్స్లో పెట్టుకోగలిగితేనే వీళ్ళు ఏ డెసిషన్ అయినా తీసుకోగలరు అనమాట. అటువంటి మెసేజ్ అనేది చూపిస్తుంది అనమాట. అప్పుడు దాకా ఏం చేసే పరిస్థితి అనేది కనిపించట్లేదు అనమాట. కొంతమంది మాత్రం రావాలని ఊగుతున్నారు, మరి కొంతమంది మాత్రం ఇక్కడ స్టక్ అయిపోతున్నారు అనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే నేను చాలా అలసిపోయాను, ఇప్పుడిప్పుడే కొంచెం ప్రశాంతంగా గడుపుతున్నాను అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఏదో చాలా అలసిపోయారంట. ఇక్కడ అలసిపోతేనే కదా మనకి హీలింగ్ కనిపిస్తుంది అనమాట. హీలింగ్ కార్డ్ అనేది కనిపిస్తుంది అంటే వాళ్ళు చాలా అలసిపోయారు. అలసిపోతేనే ఇక్కడ ఈ అవేకనింగ్ అనేది జరుగుతుంది. ఇంకా కొంతమందిలో జరగట్లేదండి అవేకనింగ్, దాని గురించి చూస్తున్నారనమాట. వాళ్ళు ప్రశాంతత కోసం చూస్తున్నారనమాట. ఈ పెయిన్ బాధ పడి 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 తట్టుకోలేక, ఈ ఆలోచనల్లో స్టక్ అయ్యి ఉండలేక వీళ్ళు కొంచెం మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలని చూస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. ఇది హీల్ అవ్వని వాళ్ళండి ఇలాంటి మెసేజ్ ఇస్తున్నారు. చూద్దాము దీని క్లారిఫికేషను. నేను చాలా అలసిపోయానని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను చాలా అలసిపోయానని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification universe angels. నేను చాలా అలసిపోయాను, ఇప్పుడిప్పుడే కొంచెం ప్రశాంతంగా గడుపుతున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? పేజ్ ఆఫ్ కప్స్ అనమాట. పేజ్ ఆఫ్ కప్స్ అంటే అండి, అంటే ఒక బిగినింగ్ చెయ్యాలని ఉంది. అంటే చెయ్యాలని ఉంటే ఒకవేళ వాళ్ళు కోరుకోవచ్చు అనమాట. ఒకవేళ మీ నుంచి ఏమైనా ఆఫర్ వస్తే బాగుండు, మీరే వాళ్ళ ముందుకు వస్తే బాగుండు, ఈ విధంగా కూడా కొంతమంది ఆలోచిస్తూ ఉండొచ్చు అనమాట. వాళ్ళు మాత్రం పీస్ఫుల్గా ఉండాలని కోరుకుంటున్నారు అనమాట. ఎందుకంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ వాళ్ళ లైఫ్లో ఉండకూడదు అని కోరుకుంటున్నారు అనమాట. మళ్ళీ రిలేషను గనక నేను ఇన్వాల్వ్మెంట్ అయితే మళ్ళీ రిలేషన్ ఏమైనా చెడిపోతే మళ్ళీ ఇదంతా కథ మొదటికి వచ్చిద్ది అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. అందుకే వాళ్ళు కొంతమంది ఏం ఆలోచిస్తున్నారంటే మీ నుంచి ఏదైనా వచ్చేదాకా కొన్ని రోజులు వెయిట్ చేయాలని అనుకుంటున్నట్లుగా అనిపిస్తుంది అనమాట నాకు. అంటే మీ నుంచి ఏదైనా ఆఫర్ వస్తే బాగుండు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. కొంతమంది మొహం చూపించుకోలేకపోతున్నారండి. కొంతమంది ఏంటంటే కొన్ని రోజులు ఆగితే బాగుండు అన్నట్లుగా ఉంటున్నారు అనమాట. అంటే కొన్ని రోజులు ఎమోషనల్కి కొంచెం దూరంగా ఉండాలని అని అనుకుంటున్నారు అనమాట. అంటే వాళ్ళని వాళ్ళు బ్యాలెన్స్లో చేసుకున్న తర్వాతనే, వాళ్ళు కంట్రోల్లో ఉన్నప్పుడు మాత్రమే ఒక డెసిషన్కి రావాలని అనుకుంటున్నారు అనమాట. అందుకే వీళ్ళు ఏంటంటే మొహం చూపించలేక కొంతమంది జారుకుంటున్నారు, తప్పించుకొని పోయే వాళ్ళు తప్పించుకుపోతున్నారండి. కొంతమంది రావాలని ఆలోచన ఇంట్రెస్ట్ ఉందన్నమాట, కానీ ఆలోచనలు వాళ్ళ ఉన్న సిచ్యువేషన్స్ కారణాలు రానివ్వలేకపోతున్నాయి అనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది ఇక్కడ. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే నీ జీవితం నుండి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. కొంతమంది ఏం చెప్తున్నారంటే అండి, వాళ్ళు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పా, ఆ కార్డు రాకముందే చెప్పానండి. కొంతమంది దూరంగా ఉండాలి అనుకుంటున్నారు అనమాట, మూవ్ ఆన్ అయ్యి వెళ్ళాలి అని అనుకుంటున్నారు అనమాట. కొంతమంది అంటే ఇంకా వాళ్ళు హీలింగ్ అనేది రాలేదు, మార్పు అనేది రాలేదు. వాళ్ళు మార్పు అనేది చేంజ్ అనేది రావాలండి. అంటే ఏ పర్సన్ అయినా అవేకనింగ్ లేనిదే, మార్పు లేనిదే మళ్ళీ వాళ్ళు రాలేరు. వచ్చిన రిలేషన్ అనేది నిలబడదండి. కాబట్టి చాలా మంది తెలుసుకున్న తర్వాతనే వస్తారనమాట. దీనికి కొంతమంది చాలా లేట్ అయ్యిద్ది అనమాట. చాలా మందికి అంటే రోజులు, సంవత్సరాలు, నెలలు కూడా పడతాయి. కొంతమందికి సంవత్సరాలు కూడా పట్టొచ్చు, మనం చెప్పలేం కదా. ఒక్కొక్కరి సిచ్యువేషన్ బట్టి ఒక్కొక్క రకంగా ఉండిద్ది అనమాట. ఇక్కడ ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉందనేది నేను తీస్తానండి. నీ జీవితం నుండి నేను వెళ్ళిపోతున్నానని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Universe angels clarification please. Universe angels ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. నీ జీవితం నుండి నేను వెళ్ళిపోతున్నానని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification.
మళ్ళీ చూడండి, నాకు ఎందుకో ఈ మూవ్ ఆన్ కార్డే వస్తుంది అనమాట. ఇక్కడ ఎనర్జీ అలా చూపిస్తుంది అనమాట. ఇది చూడండి, యాక్యురేట్గా రీడింగ్ వచ్చింది అని ఎందుకు అంటున్నామండి. ఇక్కడ నాకు ఇది మళ్ళీ వెళ్తున్నారా లేదా ఇక్కడ మీరే చెప్పండి. వీళ్ళు వెళ్ళిపోతున్నారు, ఇక్కడ అదే మనకి మెసేజ్ చూపిస్తుంది, ఆ కార్డు కూడా అదే రిప్రజెంట్ చేస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఉండలేకపోతున్నారు ఈ స్టక్ ఎనర్జీలో, ఈ పెయిన్ ఇదంతా మనసుకు తీసుకోవాలని అనుకోవట్లేదు అనమాట. కొంతమంది అన్ని ప్రశాంతతను కోరుకుంటున్నారు అనమాట. ప్రశాంతతంగా నా లైఫ్ ఉండాలి, ఆ ఎవరి కంట్రోల్లోనూ నా జీవితం ఉండకూడదు అనే విధంగా ఆలోచిస్తున్నారు. అందుకని కొంతమంది అండి వాళ్ళు చేసిన తప్పుల వల్ల వాళ్ళు మొహం చూపించుకోలేక జారుకుంటున్నారు అనమాట. ఈ విధంగా జరుగుతుంది అనమాట ఇక్కడ సిచ్యువేషను. ఇలాగ రకరకాల కారణాలు అయితే ఉన్నాయన్నమాట. మీ లైఫ్లో ఎటువంటి కారణాలు ఉండే అని మీకే అర్థమవుతుంది అనమాట. ఎప్పటికైనా సరే మాత్రం ఇక్కడ చూడండి, మళ్ళీ సోల్ ఎనర్జీయే కనిపిస్తుంది. వీళ్ళు ఎంత తప్పించుకొని పారిపోయినా అండి తిరిగి తిరిగి మళ్ళీ మీ దగ్గరికి రావాలన్నమాట. ఆ మీ చెట్టు అంటే మీ చెట్టు కిందే వచ్చి వాళ్ళు ఉండాలి, నీడ అదే అనమాట. ఇక్కడ మనకి సోల్ ఎనర్జీస్ కనిపిస్తుంది అనమాట. ఫాస్ట్ లైఫ్ కనెక్షన్ కూడా ఇది. అందుకే వాళ్ళు వెళ్ళిపోవాలన్నా విడదీసుకొని ఎంత తెంచుకొని పోదామన్నా పోలేరండి, మళ్ళీ ఖచ్చితంగా వస్తారనమాట. తిరిగి తిరిగి మళ్ళీ మీ గుటికే చేరతారనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. ఇక్కడ 2 ఆఫ్ కప్స్ కనిపిస్తుంది, స్ట్రాంగ్గా కనిపిస్తుందండి. కొంతమందికి, చాలా మందికి ఏంటి ఇది చాలా సోల్మేట్ రిలేషన్ అనమాట. ఫాస్ట్ లైఫ్ రిలేషన్, తెంచుకోవాలన్నా తెగిపోదండి వాళ్ళు అనుకోవచ్చు. ఇవన్నీ మాటలు ఇక్కడ అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వాళ్ళ ఆలోచనలు అలా ఉన్నాయని చెప్తున్నాను అనమాట. ఇక్కడ నాకేం కనిపిస్తుంది అంటే అండి, నేను నిన్ను చాలా గమనిస్తున్నాను అంటున్నారండి. ఇక్కడ మనకి స్పైయింగ్ ఎనర్జీ ఇందాకే కనిపించింది. వాళ్ళు గమనిస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. మీరేం కంగారు పడిన అవసరం లేదు. వీళ్ళు మమ్మల్ని వదిలేశారేమో పట్టించుకోకుండా అని మీరు అనుకుంటారు, కానీ వాళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.